జాయింట్కి కింద ఉన్నదేమో ఏ వేరు వ్యవస్థ కావాలో ఆ వేరు వ్యవస్థ బాగున్న మొక్క తెచ్చుకుంటాం. అందుకని దీన్ని వేరు వ్యవస్థ గురించి వాడుకునేదాన్ని రూట్ స్టాక్ అంటాం. రూట్ స్టాక్ అంటాం. పైన కొమ్మ కోసం వాడుకునేదాన్ని సయాన్ అంటాం. కలము కలము అంటారు. అంటే అది పెన్ అని కాదు, సయాన్, ఇంగ్లీష్లో సయాన్ అంటాం. సో ఈ లేత చూడండి, ఇది లేతగా ఉంది, కానీ ఇక్కడ చూడండి ఈ కింద ఇది మళ్ళీ ఇలాగే లేతగా ఉంది, కానీ ఇక్కడ చూడండి ముదిరింది, గిడస బారింది కదా. ఇలాంటి కొమ్మల్ని తెచ్చుకోకూడదు. ఫస్ట్ థింగ్ ఇలాంటి కొమ్మల్ని తెచ్చుకోకూడదు. ఈ ఏరియాలో చేద్దాం అనుకున్నప్పుడు ఈ ఏరియాలో వేరు వ్యవస్థకు సంబంధించిన కాండం, అలాగే సయాన్కి సంబంధించిన కాండం, ఈ రెండు ఒకే సైజులో ఉన్నవి తెచ్చుకోవాలి. ఓకే అండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా మనం ఇది ఏంటమ్మా, ఇది స్పిరిటేనా? స్పిరిట్తో కాస్త క్లీన్ చేసుకోండి. నాకు పరీక్షలు పెట్టారా?
శానిటైజర్ కదమ్మా.
దాన్ని అందులో వేశారనమాట. సో ఎప్పుడైనా మర్చిపోకుండా శానిటైజేషన్ చేయండి స్పిరిట్ తోటి. ఇప్పుడు దీంట్లో ఏదైనా ఈ వైరల్ కానీ బ్యాక్టీరియల్ కానీ ఇష్యూ ఉన్నాయనుకోండి, అసలు మంచి జరగడం దేవుడే. దీంట్లో మనకు వద్దనుకున్న ఎన్నో వస్తాయి అన్నమాట. సో దీన్ని అమ్మా ఒక దూదితోటి శానిటైజేషన్ అయిన తర్వాత క్లీన్ చేసేసుకుని ఫస్ట్ సయాన్ని రెడీ చేసుకోండి. ఇక ఇది రెడీ, ఇది సేమ్ సైజు ఉండాలని చెప్పాను కదా. ఇప్పుడు ఈ నోట్స్లో ఉన్న కొత్త మొలకల్ని డిస్టర్బ్ చేయకుండా కాస్త ఈ ఆకులు తీసేయండి. ఏమవుతుందంటే ఈ ఆకులు ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా ఇది పాడైపోతుంది అనమాట. ఎందుకనంటే ఆకులు ఉండంగానే మళ్ళా వాటి పని అది చేయడానికి మొదలు పెట్టేస్తుంది. రెస్పిరేషన్గా దానికి వాటర్ కావాలి. ఆ వాటర్ రావడానికి జాయింట్ నుంచి ఇంకా టచ్ అవ్వలేదు అనుకోండి, రూట్ స్టాక్ నుంచి సప్లై అవ్వదు కాబట్టి ఈ కాండంలో ఇందులో ఉన్న సయాన్లో ఉన్న మాయిశ్చర్ని మొత్తం అది లాగేసుకుని ఇది ఎండబెట్టేసేసి ఈ జాయింట్లో పని అవ్వకుండా వదిలేస్తుంది అనమాట. సో జాయింట్ కాదు. సో మొదటి ప్రికాషన్ ఇది. సో అలాగని మరి ఇది ఉంచొచ్చా అంటే చాలా చిన్నది కాబట్టి పర్వాలేదు. అసలు ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని తీసేసినా కూడా పర్వాలేదు. బేసిక్గా చిగురొచ్చే ప్లేస్ కావాలి, కానీ ఆల్రెడీ ఆకు ఉండకూడదు. ఇది ఒకటి ఏమండి. రెండవది, ఇది ఏదైతే మనం కలం తీసుకుంటున్నామో క్రాస్ కట్ జరగాలి. ఇంకా మళ్ళా చేస్తాను కానీ ఇప్పుడు మీకు చూపించడం కోసం ఒకసారి చేస్తున్నాను. ఇలా క్రాస్ కట్ చేయాలి. ఓకే, అలాగే రెండో వైపు ఇలా వి షేప్లో కట్ చేసుకోవాలి. ఇది మీకు చూపించడానికి చేస్తున్నాను అన్నది ఎందుకనంటే ఇప్పుడు దీని మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్రాస్ కట్ ఎందుకు చేశాను అన్నది మీరు గమనిస్తే ఆ క్రాస్ కట్ కరెక్ట్గా ఎందుకు చేయాలి, దీన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎందుకు చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. ఇది కొద్దిగా చూస్తే మీకు క్రాస్ కట్లో రకరకాల పొరలు కనబడుతున్నాయి కదా, కనబడుతున్నాయండి. ఈ రకరకాల పొరల్లో ట్యూబ్స్ ఉంటాయన్నమాట. సపోజ్ ఇప్పుడు ఇది ఇలా ఉన్నప్పుడు ఇదే ఒక చెట్టు రూట్ ఉంది అనుకుంటే ఈ రూట్ నుంచి వచ్చే వాటర్ ఒకే డైరెక్షన్లో పైకి వెళ్తుంది, జైలం అంటాం. అలాగే ఆకుల్లో తయారైన పిండి పదార్థం ఒక జిగురు లాంటి పదార్థం లాగా, అంటే ఒక శాప్ అంటారు దాన్ని. ఆ శాప్ ఏం జరుగుతుంది అంటే మల్టీ డైరెక్షన్స్లో మూవ్ అవుతుంది, కానీ ట్యూబ్స్ వాటికి వేరుగా ఉంటాయి, ఫైలం అంటారు. ఆ ట్యూబ్స్ మొక్క అన్ని భాగాలకి పంచుతూ ఉంటుంది, దేనికి కావాలంటే దానికి. కింద నుంచి వాటర్ తీసుకుంటుంది, పైన తయారైన ఆకుల దగ్గర తయారైన ఎక్కడ ఉన్నా కానీ ఆకు, ఆ ఆకులతో ద్వారా కిరణజన్య సంయోగక్రియ ద్వారా తయారైన ఈ పిండి పదార్థం జిగురు రూపంలో మూవ్ అవుతూ ఉంటుంది అనమాట ప్రతిదానికి. సో ఇలా వెళ్ళడానికి ఏమో జైలము, పైనుంచి మొత్తం అన్ని భాగాలకి వెళ్ళేదేమో ఫైలం, ట్యూబ్స్ ఉంటాయి. ఆ ట్యూబ్సే మీకు డిఫరెంట్ లేయర్గా కనబడుతున్నాయి మీకు. ఓకే, సో ఇప్పుడు వాటిని క్రాస్ కట్ చేసామనుకోండి, అన్నిటినీ కట్ చేస్తున్నాం. లేకపోతే సింపుల్గా కొన్నే కట్ అవుతాయి, కొన్నేమో బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఇలా కట్ చేసి ఇది కూర్చోబెడితే కూర్చునిలాగా మనం రూట్ స్టాక్లో కూడా ఒక అమరిక చేసామంటే అప్పుడు ఇది కూర్చుంటే అవి ఈ ఫైలము, జైలమ్స్, ఫైలమ్స్ వేటికాటికి అతు. ఇది అడవి వంగ, ఉస్తుకాయ లేదంటే ఏదో బెర్రీస్ అంటారు, Turkey berries అంటారు.
Turkey berry.
కానీ చాలా ఔషధ గుణాలున్న మొక్క, కాయలు కూడా ఈ థాయ్ వంటకాల్లో గ్రీన్ కర్రీస్లో అన్నిటిలోని ఈ సాస్ లేదే వాళ్ళు వాడరు. అలా అంత ఆరోగ్యంగా ఉండేదానికి కారణం ఇదే అని నాకు తెలిసింది. ఓకే, సో నా ఇప్పుడు చూడండి, ఓకేనా?
ఈ లెవెల్ ఉంది.
ఓకే, ఆ లెవెల్, అలా లెవెల్ చూసుకొని మనం
ఓకే.
పక్కది దూరం తీసుకో.
కట్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా?
స్విచ్ ఆఫ్ చేయండి.
ఇది ఇప్పుడు దీన్ని నేను దీనికి గ్రాఫ్ట్ చేస్తా. అయితే ఎంత ఉంచుకోవచ్చా, ఉంచుకోకూడదా?
ఉండకూడదు.
ఎందుకనంటే ఎంత పొడుగుంటే అంత దీనికి సక్సెస్ రేట్ తగ్గిపోతూ ఉంటుంది.
ఎనర్జీ.
ఇక్కడి నుంచి వస్తుందని మనం సాధారణంగా అనుకుంటాం కదా, కానీ ప్రతి నోటు నుంచి కొత్త చిగురు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే నేనేం చేస్తానంటే ఇక్కడికి తీసేస్తా. చూడండి ఎంత సక్కులెంట్గా ఉంది అది. ఓకే, దీన్ని నేను ఇప్పుడు సయాన్గా వాడతాను. ఇది అడివంగా ఆల్రెడీ కట్ చేసేసాను. ఫస్ట్ ఏం చెప్పాను, ఫస్ట్ దీన్ని చేసుకోమని చెప్తున్నాను. ఇక్కడ
సెంటర్.
తీసేసా, మళ్ళా కరెక్ట్గా సెంటర్లో పెట్టుకున్నాను. ఇలా చేశాను అనుకోండి ఏమవుతుందంటే ఒకటి అటో ఒకసారి ఇటో వెళ్తుంది, షార్ప్ కాబట్టి క్రాస్ కట్ అయిపోతుంది. అందుకని నేనేం చేస్తున్నానో చూడండి, టెక్నిక్ ఏంటంటే ఇది ఈ రెండు గ్యాపుల్లోని దీన్ని పెట్టుకుంటున్నాను, ఈ రెండు గ్యాప్, ఈ రెండు వేలు గ్యాప్లోని దీన్ని పెట్టుకున్నాను, ఈ మధ్యలో బ్లేడ్ పెట్టుకుంటున్నాను. చూడండి ముందుగానే పెట్టుకుని చూసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మళ్ళా చూడండి ఈ వేళ్ళనే గైడ్ చేసుకుంటున్నాను అనమాట నేను. ఇప్పుడు నీ కళ్ళు మూసుకుని చేసిన, అటు చూసి ఇటు చూసి చేసిన సేమే వస్తుంది.
సెంటర్ పోకుండా సెంటరే ఉంటుంది అది.
ఓకే, రైట్. ఇది పర్వాలేదని చెప్పాను కదా, ఇది లైఫ్లో ఉంది కాబట్టి అది అంత తొందరగా ఆరిపోదు.
ఇది
ఇప్పుడు దీన్ని చేసిన వెంటనే పెట్టుకోండి.
పైన లావుది పైన.
ఇదేనమ్మా. ఓకేనా? దీన్ని ఇప్పుడు
పెద్ద చెయ్యండి.
పెద్ద చేయాలి. ఇలాగా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకున్నప్పుడు చేస్తున్నాను, ఎందుకంటే మీకు సీక్రెట్ చెప్తాను కదా, వీడికి రాదనుకుంటారేమోనని భయం. మళ్ళా నాకు కూడా ఫాల్స్ ప్రెస్టేజ్ ఉంది.
ఎప్పటికి వస్తాయో అండి, నెక్స్ట్ ఇయర్ కన్నా అవుతాయి అంటారేమో అనుకున్నాను.
ఎందుకు రావమ్మా, మీరు ట్రై చేయడం మొదలు పెడితే అన్నీ అవుతాయి. ఒక్కసారి రెండో కట్ చేద్దాం అనుకుంటే మొదలుపెట్టి చివరి వరకు వెళ్ళండి, ఓకేనా?
ఆ! ఆ!
ఇలా మొదలు పెడితే ఇలా చివరి వరకు వెళ్ళండి, రైట్?
ఇది
సరిపోయిందా?
హ్మ్.
ఇక్కడ ఏమి ఇక్కడ యూనిఫామ్గా రావాలి ఇవన్నీ ఏమి పట్టించుకోబాకండి.
హ్మ్.
మీరు చేస్తూ మొదలు పెడితే నాకంటే బాగా మీరే చేస్తారు. ఓకే, అది చివరి వరకు వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇందాకడికి ఇప్పటికి చిన్న డిఫరెన్స్ చూపించా. ఈ కట్ ఆల్రెడీ చేసిన ముక్క ఇది కనపడుతుంది కదా, ఉండు బయటికి, దీనిది ఉండొచ్చా ఉండకూడదా?
ఉండకూడదు, లోపలికి వెళ్ళాలి.
ఉండొచ్చు, ఏం కాదు, ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఉంటే ఏమవుతుంది అంటే, ఇక ఇప్పుడు ఇలా పట్టుకుంటాం కదా, అది ఉంది కదా, ఈ దీని నుంచి వచ్చే శాప్ అనేది అక్కడ చేసేసుకుంటుంది అనమాట.
ఇదో.
అంటే పొరని క్రియేట్ చేసేసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే కొంచెం సపోర్ట్ అనమాట. మీరు ఎప్పుడైనా గ్రాఫ్టెడ్ పూర్తిగా అయిన వాటికి చూడసారి బొబ్బలు బొబ్బల కింద వస్తుంది, అదే కాండం రెడీ చేసుకుంటుంది అనమాట. ఓకేనా? ఇది అయిపోయింది కదా.
ఇదిగో.
ఇప్పుడు మళ్ళా కాండం కొంచెం గట్టిగా ఉండే వాటికి ఏం చేస్తారంటే ఇలా పెట్టుకుని, అంటే ఇది కొంచెం సక్లెంట్గా ఉందనుకో, కిందకు వచ్చాక మూడేస్తారనమాట. మళ్ళా అలా మూడేసుకోవాలనుకుంటే ఇది మీరు ఫస్ట్ లైను జాగ్రత్తగా ఈ మధ్యలో గ్యాప్లు లేకుండా చేసుకుంటే ఇంకా తర్వాత ఎన్నిసార్లు ఏం తిప్పినా ఏం పర్వాలేదు. కానీ ఇది వెళ్ళి ఆ జాయింట్ మధ్యలోకి వెళ్ళి కూర్చుంది అంటే అవ్వదు.
అవ్వదు.
ఎందుకంటే ఇది ఏంటంటే రెసిస్ట్ చేస్తుంది కదా,
ఎక్కువ
ఆపేస్తది.
అంటుకోదు. ఆ సెల్స్
రెండిట్లని కూడాను ఆపేస్తది.
ఆపేస్తుంది, ఫారెన్ బాడీ అనమాట అది.
ఆ! అవును.
ఈ సెల్స్ అంటుకోవు.